ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల ముప్పై ఐదవ నామం త్రిదశాధ్యక్ష అన్నారు. అంటే త్రిగుణాలు మూడిటికి అధ్యక్షుడు పరమాత్మ. అంటే మూడు దశలు, మూడు దశలకి అధ్యక్షుడు. ఏమిటి మూడు దశలు అంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి. ఈ మూడిటిని కలిగి ఉన్నటువంటి వాడు ఈ మూడు అవస్థలకు పరమాత్మ అధిపతి కనుక త్రిదశాధ్యక్ష అన్నారు. అందుకని మరి దేవతలు, బ్రహ్మాది దేవతలకి అధ్యక్షుడుగా ఉండే స్వామి కనుక త్రిదశాధ్యక్షుడని అన్నారు. జాగ్రత్త అంటే మేల్కొని ఉండటం. స్వప్నం అంటే మరి మన కలత నిద్రలో కలలు వస్తాయంటాయి కదా, ఆ కల స్థితే స్వప్నావస్థ. మంచి గాఢ నిద్ర పడితే దాన్ని సుషుప్తి అంటారు. ఈ జాగ్రత్త అవస్థలో మెలకువలో ఉంటాం, ఇంద్రియాలన్నీ పనిచేస్తాయి, శరీరం అంతా కదలికలతో ఉంటుంది. ఈ కదలికలు ఎలా ఉన్నాయంటే ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిపతిని నియమించాడు పరమాత్మ. ఆ అధిపతి యొక్క ఆజ్ఞల వల్ల ఆ అది ఆ అవయవాలు పనిచేస్తూ ఉంటాయి. అవి మనకు పనిచేసినట్లు కనపడతాయి, ఇంద్రియాలే పనిచేస్తున్నట్టు కనపడతాయి, ఈ శరీరమే పనిచేస్తున్నట్టు కనపడుతుంది. మనకి ఆలోచన కొంచెం విచారణ చేస్తే ఈ శరీరం పనిచేసేటట్లయితే మృత్యుమూర్ఛల్లో కూడా చెయ్యాలి, మరి ప్రాణం పోయినప్పుడు చెయ్యాలి. మృతి అంటే చచ్చిపోయాడు అనుకుంటాం, శరీరం అంతా అక్కడే ఉంటుంది, అయినా ఏం చెయ్యదు కదా, మరి కదలదు కదా. మరి అప్పుడు కూడా చేస్తే శరీరం చేసినట్లు అనుకోవాలి. కళ్ళు తిరిగే మూర్చొచ్చో పడిపోయాడు, పడిపోయినప్పుడు శరీరం అంత శరీరం నిస్సత్తువ అయిపోతుంది, ఏమీ కదలదు, ఏమీ చేయలేదు. అందుకని ఇప్పుడు అంత శరీరం ఉంది కదా, శరీరమే చేసేటట్టయితే శరీరం చెయ్యాలి కదా. అందుకని అక్కడ శరీరం చేసేది కాదు అని తేలింది. మరి ఏం చేస్తుంది అంటే లోపల కనపడే ఈ శరీరములో కనపడే శరీరం కనుక స్థూలము అన్నారు. మనకి కనపడే ప్రతిదీ స్థూలము అంటారు.
ఆ స్థూల శరీర కనపడే శరీరములో కనపడని సూక్ష్మ శరీరం దాంట్లో ఉంది. భగవంతుడు ఆ కనపడని సూక్ష్మ శరీరాన్ని లోపల పెట్టి కనపడే స్థూల శరీరాన్ని కదిలేటట్లు చేశాడు. అంటే లోపల ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిదేవతని పెట్టాడు. ఆ అధిదేవతకి ఆ ఇంద్రియ యొక్క పని చేయించడం ఆ ఇంద్రియ అధిదేవతకి బాధ్యత అన్నమాట. అలా ప్రతి ఇంద్రియానికి ఒక అధిదేవత ఉన్నాడు. ఆ అధిదేవతలందరూ మనకి కనపడరు, తెలియదు. అందుకని కనపడే స్థూల శరీరమే చేస్తోంది అనుకుంటాం. కానీ ఆ కనపడని సూక్ష్మ శరీరము యొక్క చైతన్యము చేత కనపడే స్థూల శరీరం చేస్తోంది అని తెలుసుకోవాలి. మరి ఈ స్థూల శరీరము రూపంలో ఉన్నది పరమాత్మే. మరి ఆ స్థూల శరీరం ఎప్పుడు తయారైంది, ఎప్పుడు దాకా స్థూలంగా ఉంది అంటే లోపల తల్లి గర్భంలో మరి ఆ పిండం అణువు లాంటి ఆ పిండం మరి అంత రూపాన్ని సంతరించుకుని ఇంద్రియాలన్నిటినీ చక్కగా తయారు చేసింది ఎవరు అంటే తల్లికి తల్లికి ఆ ప్రాముఖ్యత ఇచ్చారు. ఆ తల్లి యొక్క రక్త మాంసాలతో బిడ్డ తయారవుతుంది అని చెప్తున్నారు. కానీ ఆ తయారు చేసేది ఎవరు? తల్లి ఏమి లోపల బొమ్మని తయారు చేయటంలా, మోస్తోంది, ఆ కదలికల్ని భరిస్తోంది. మరి దాంట్లో ఉన్నటువంటి బాధలన్నింటినీ ఆనందంగా భరిస్తుంది. ఎందుకంటే అనేక అసౌకర్యాలు ఉంటాయి. మరి తిండి కూడా తినలేని పరిస్థితి, వాంతులవుతాయి, మరి తినబుద్ధి కాదు, బిడ్డకి ఆహారం కావాలి, ఇంకా ఎక్కువ కావాలి ఆ సమయంలో. కానీ తినేది కూడా తినలేని పరిస్థితి, తినమంటారు తినలేరు. అలా మరి ఎన్నో రకాల శారీరకంగా బాధలుంటాయి, కానీ మానసికంగా ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందమే ఆ బిడ్డ పెరగటానికి కారణమవుతుంది. ఎందుకంటే బిడ్డ కడుపులో పెరుగుతోంది అనేటువంటి ఆనందం తల్లికి అపరిమితంగా ఉంటుంది, ఆశగా ఉంటుంది. ఎప్పుడు పెరుగుతుందా, ఎప్పుడు కళ్ళకి కనపడుతుందా. కన్నాడు, కన్నది అంటారు. కన్నది అంటే చూచింది అని అర్థం బిడ్డని. అంటే ఆ రోజే కదా, అప్పుడు దాకా లోపల కడుపులో ఉంటాడు, కనపడ్డు కదా బిడ్డ. ఇప్పుడు కన్నది అంటే చూచింది అని అర్థం. అలా అర్థం ప్రతిదానికి ఉంటుంది.
ఆ అర్థాన్ని తెలుసుకోవాలి. ఈ స్థూల శరీరం ఐదు నెలలకి తయారవుతుంది. అణువుగా ఉన్నటువంటి ఆ బీజం, ఆ అండం మరి ఈ ఇంత శరీరంగా మారుతోంది. ఐదు నెలలకి అంత బొమ్మని తయారు చేస్తాడు పరమాత్మ. ఆరవ నెలలో ఆ బొమ్మకి ప్రతి అవయవానికి ఒక దేవతని అది అధిష్ఠింపజేసి ఆ ఆ ఇంద్రియము యొక్క బాగోగులు చూసుకోమని చెప్తాడు. ఆ వాళ్ళు మనకి కనపడరు, లోపల ఉంటారు. వాళ్ళే అవన్నీ ఇంద్రియాలని చైతన్యవంతం చేసి పనులు చేసే శక్తిని వాళ్ళు ఇస్తారు. మరి సుషుప్తి అంటే స్వప్నావస్థ అంటే మనస్సు. స్వప్నావస్థకి అధిపతి మనస్సు. మరి స్వప్నావస్థలో కూడా మరి మనకి శరీరము, బాహ్య శరీరము అక్కడ పనిచేయదు. అంతఃశరీరం, సూక్ష్మ శరీరం పనిచేస్తుంది. కనపడని సూక్ష్మ శరీరము. ఆ శరీరానికి అధిపతి మనస్సు. ఆ మనస్సు పనిచేస్తుంది అక్కడ. ఆ మనస్సే ఎన్ని రూపాలైనా పొందుతుంది. ఆ మనస్సే ఎన్ని రూపాలు పొందినా ఆ మనస్సే. ఒక పెళ్లి కార్యక్రమం చూశారనుకోండి, మరి ఆ పెళ్లిలో పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, మా మరి బ్రాహ్మలు, వచ్చిన బంధువులు, అలంకరణలు, ఆ భోజనాలు, పదార్థాలు అసలు ఎన్ని ఉంటాయి, అన్నిటి రూపాన్ని ఈ విధంగా మనకి సూక్ష్మ శరీరము ప్రధానంగా పనిచేసేది స్వప్నావస్థలో. సూక్ష్మ శరీరానికి అధిపతి మనస్సు. ఆ మనస్సుకి అధిపతి ఇంద్రుడు. అలా మరి అనేక దేవతలందరూ కూడా ఇంద్రియాలన్నిటికీ అధిపతులుగా ఉన్నారు. ఇంకా ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారంటున్నారు. ఆ ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా మన శరీరంలో ఉన్నారన్నారు. ఎలా ఉన్నారు అంటే మన రోమ రోమము ఒక దేవతగా చెప్తారు. అంటే అలా విశ్వం అంతా చిన్న ఈ శరీరంలో ఉంది. ఈ బ్రహ్మాండం అంతా కూడా ఈ పిండాండంలోనే ఉంది. ఇది ఒక చిన్న విశ్వం అని చెప్తున్నారు. అలాగే సు సుషుప్తి సుషుప్తి అంటే ఇంకా మనస్సు కూడా ఉండదు అక్కడ, సూక్ష్మ శరీరం కూడా ఉండదు. స్థూల శరీరానికి కారణం సూక్ష్మ శరీరం అయితే, సూక్ష్మ శరీరము కూడా లేకుండా స్థూల సూక్ష్మాలకి కారణం ఏమిటి అంటే కారణ శరీరం. ఈ కారణ శరీరము వల్లే, కారణము ఉంటేనే కార్యం జరుగుతుంది అంటారు కదా. అలాగే ప్రతి పనికి ఎందుకు ఈ పని ఎందుకు చేశారు, దీనికి కారణం ఏమిటి అని అడుగుతాం. అలాగే ఈ జాగ్రత్త స్వప్నాలకి కారణం, స్థూల సూక్ష్మాలకు కారణం కారణ శరీరమే. ఇక్కడ ఏ సూక్ష్మ శరీరము ఉండదు, స్థూల శరీరము ఉండదు, ఏ దేవతలు ఉండరు, ఎవ్వరు అక్కడేమీ ఉండరు. మన శరీర స్పృహ మనకి లేదు. అక్కడేముంది? శూన్యముంది. అసలు పరమాత్మ యొక్క స్థితి ఏమిటి అంటే నామరూపాలు లేని శూన్య స్థితి. అక్కడ ఏముంటుంది అంటే ఆనంద స్థితి ఉంటుంది. అక్కడ మనకి పరమాత్మ యొక్క స్థితి ఏమిటి అంటే ఆనందమే స్వరూపముగా కలిగిన వాడు. ఈ బాహ్యమైనటువంటి విషయాలు, శరీరము, ఇవన్నీ ఏమి ఆలోచనలు లేని స్థితి ఆనంద స్థితి, అదే పరమాత్మ స్థితి. అందుకని పరమాత్మ ఈ సు సుషుప్తిని మనకు జ్ఞానాన్ని కలగజేయటానికి ఈ పరమాన మరి నిద్ర, మంచి నిద్రపోతే ఎవరైనా బాగోలేదని అంటారా? అబ్బా మనకి అసలు ఈ నిద్ర వద్దు అని ఎవరైనా అంటారా? నిద్ర పట్టకపోతే నరకం అనుభవిస్తున్నాను అంటారు. మంచి నిద్రపోతే అబ్బా హాయిగా ఉంది కానీ నాకేమీ తెలియలేదు అంటారు. అంటే ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నాడు కానీ తెలియకుండా అనుభవిస్తున్నాడు. ఆనందం అంటే ఏంటో తెలియట్లా, తెలిసి అనుభవించటమే అసలైన స్థితి. ఇప్పుడు అటువంటి ఆనందాన్ని, సుషుప్తిలో పొందేటువంటి ఆనందాన్ని జాగ్రత్తలో ఎవరైతే పొందుతారో వాడు జీవన్ముక్తుడే. ఎలా పొందుతారు దాంట్లో అంటే, ఈ జాగ్రత్తలో పొందాలి అంటే పరమాత్మ యందు లోపల చైతన్య స్వరూపంగా ఉండి మన శరీరాన్ని నడిపేటువంటి ఆ పరమాత్మ ఉన్నాడు కనుకే మనం ఇన్ని చెయ్యగలుగుతున్నాం. ఆయనే చేయిస్తున్నాడు, ఆయనే కారణం, సర్వం ఆయనే, మనకి మనదే అనేది ఏమీ లేదు అనేటువంటి జ్ఞానముతో నడుచుకోవటమే పరమ పరమాత్మ స్థితి దగ్గరకు వెళ్ళటం. అట్లా అన్నింటా పరమాత్మని, అన్ని క్షణాల్లోనూ పరమాత్మని ఎవరైతే తలుచుకుంటూ ఉంటారో వాళ్ళు పరమాత్మకు దగ్గరవుతారు. అటువంటి పరమాత్మ ఎవరు అంటే త్రిదశాధ్యక్ష అంటే మూడు దశలకు పరమాత్మే అధ్యక్షుడు. మనకి ఈ పరమాత్మ ఈ మూడు దశలను మనకి ఇచ్చి అన్నిటికీ మళ్ళీ వీటన్నిటికీ ఆధిపత్యం ఆయనదే కనుక ఆయన్ని త్రిగుణాలు, మరి త్రి మూడు అవస్థలు, మూడు కాలాలు, అన్నీ మూడు, వీటన్నిటికీ అధ్యక్షుడు త్రిదశాధ్యక్షుడు అని మనకి తెలియజేస్తున్నారు. ఈ మూడు అవస్థలకు ప్రభువు కాబట్టి స్వామిని త్రిదశాధ్యక్షుడు అని అన్నారని శంకరుల వారు చెప్పారు. త్రిదశలు అంటే దేవతలు, బ్రహ్మాది దేవతలకు అధ్యక్షుడుగా ఉండే స్వామి త్రిశ త్రిదశాధ్యక్షుడని పరాశరుల వారు భావించారు. సత్యసంధుల వారి అర్థంతో పాటు సృష్టి స్థితిని మరి వినాశాలనేటువంటి త్రిదశలకు అధ్యక్షుడు త్రిదశాధ్యక్షుడని అన్నారు. అంటే పుట్టించేది ఆయనే, పోషించేది ఆయనే, మళ్ళా లయం చేసేది ఆయనే గనక ఈ మూడిటికి అధ్యక్షుడు గనక ఆయన్ని త్రిదశాధ్యక్షుడని సత్యసంధుల వారు అన్నారు. అందుకని దేవతలందరూ స్వామిని త్రిదశాధ్యక్షాయ నమః అని భావిస్తూ ఉన్నారు. అటువంటి స్వామిని మనం ఇక్కడ మరి పుట్టటం కాకుండా వేరు వేరు గణాలుగా వర్గీకరణం చెందుతున్నారు గనక ఈ దేవతలందరకు ఎవరు అధిపతి? నారాయణుడే అధిపతి. అటువంటి త్రిదశాధ్యక్షునికి నమస్కారం చేసుకుంటూ, స్వామి మాలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానమనే వెలుగుని కలిగించి నువ్వు అణువణువున మా శరీరములో ఉండి నడిపిస్తున్నటువంటి జ్ఞానాన్ని మాకు కలుగజేసి ఆ జ్ఞానమందే ఎప్పుడూ మనసు బుద్ధి నిలిచేటట్లు చేసి అనుగ్రహించి మమ్మల్ని మీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓ.